ఎడగవలయో విటుని ఎడద శాంతమున సహింపవలయో వాని వేషమెల్లా. మసలవలయో అతని మతికెక్కునట్లు ఊడి పడునే అప్పుడక పయక మూరక. కృష్ణ పరమాత్మ పరంధామ గోపాలకృష్ణ స్వామి కృష్ణ కన్ కన్నయ్యా కనలేవా గోడు వినిపించదా, నా బాధలు తొలగింపవా, నా బాధలు తొలగింపవా. కన్నయ్యా కనలేవా గోడు వినిపించదా, నా బాధలు తొలగింపవా, నా బాధలు తొలగింపవా. అందరిలానే సృష్టించావు నన్నెందుకిలా చేశావు? అందరిలానే సృష్టించావు నన్నెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది పాపమా, జన్మ శాపమా ఇది పాపమా, ఏమని పిలువను గోపాల, ఏమని కొలువను గోపాల. కృష్ణ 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 కన్నయ్యా కనలేవా గోడు వినిపించదా, నా బాధలు తొలగింపవా, నా బాధలు తొలగింపవా. కృష్ణ పరమాత్మ పరంధామ గోపాల కృష్ణ స్వామి.
వేష జాతిలో వెలిగించావు, దేవదాసిగా చేశావు. వేష జాతిలో వెలిగించావు, దేవదాసిగా చేశావు. నీతియులేని లోకములోన, నీతియులేని లోకములోన పతితనుగా నన్ను చేశావు. నా జీవితమే బలి చేశావు. కృష్ణ పరమాత్మ పరంధామ గోపాల కన్నయ్యా కనలేవా, గోడు వినిపించదా, నా బాధలు తొలగింపవా, నా బాధలు తొలగింపవా. కన్నయ్యా కన్నయ్యా కన్నయ్యా.
అరే ఏంద్రా పెద్ద పెద్ద కట్టావా?
పది రూపాయలు.
నువ్వు ఎక్కడ పై రూపీస్ అడిగింది.
డబ్బులు ఇవ్వదు, కత్తితో పడుస్తా.
ఏ నువ్వు కత్తితో పడతావా? నువ్వు కత్తితో పడితే మేము కాట ముళ్ళుతో పడుస్తాం అంటే యా మాకు తెలుసు, మేము కోస్తా వ్యాపారాలు చేసి
దయచేయండి బాబు, దయచేయండి దయచేయండి. ఏం లోపలికి వచ్చినా ముసుగు తీయలేదేంటి, భయపడ్డారా బాబు?
భయం ఎందుకు తప్ప, దైన్యమే సాహసం, ఉపసమే ఆయాసం.
ఏంటి బాబు గొడవ పడుతూ వస్తున్నారేంది?
రిచ్చా వాళ్ళ తప్ప ఎక్కేటప్పుడు ఫైవ్ రూపీస్ అడిగాడు. మన ఈది మలుపు తిరగగానే టెన్ రూపీస్ అడుగుతున్నాడు. అది వాళ్ళ అలవాట మన ఏర్పాట?
ఏ ఇంతలో శరీరాన్ని అక్కడి నుంచి ఇక్కడ దాకా ఈడ్చుకొని వచ్చారు కదా, ఇస్తే పోలా?
ఇస్తే పోదు, డబ్బులంటే మీకు నా లక్ష్యం లేదు కాబట్టి మీరు చచ్చినప్పుడు చందాలు వేసుకొని పారేస్తారు.
ఓయబ్బో, మీకు మాత్రం మాకు రొక్కం వేసుకొని బారేసాను బాబు గారు. అటు బాకండి ఆయన.
ఏమైనా తప్పు, పడగదిలో పల్నాటి బొమ్మలు ఏం పెట్టావా? ఈ తప్పితే కస్టమర్ల మీద ఎసరొచ్చని.
కాదులే, అది చిన్నమ్మాయి చిత్రగది బాబు.
ఒరే ఒరే ఈ చిత్రంగా ఉంది, ఇంకా సీల్ తీలా.
వీలు కాక చీలు తీలా, రేపు ఆషాఢం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని అట్టి పెట్టా.
అది సంగతి. ఓపెన్ చేయడానికి వడ్డం వదలేదన్నమాట. చూళ్ళ తప్ప సీల్ తీపట్టిన సిలువెక్కింది. అంత ఆయిలేసి ఓరాయిల్ చేసి మంచి రోజు చూసి మన హార్మోనిస్ట్ గారితో ప్రారంభం చేయించు, ఇంకా అందరం ఆరంభం చేయొచ్చు.
ఓ ఈ పాటి దానికి ఆయన వస్తారా బాబు?
దండేసి దండం పెట్టాలి కానీ దౌడు పడతారు. సరే గాని శుభ్రంగా ఉన్నట్టుంది, సబ్బవాసన కొడుతుంది, ఈశానంగా ఉంది, చూడటానికి ఇంపితంగా ఉంది. ఈ గది ఎవరిది?
అది పెద్దమ్మాయి చింతామణి గది బాబు. కప్పేసిన కానీ కలకల కలకల కల.
అబ్బో వాసన చూస్తేనే వాలిపోవాలనిపిస్తుందిగా.
ఏ వంగి లోపల చూడండి బాబు.
లత్తప్ప, పైన మెరుగులు బాగానే ఉన్నాయి, లోపలేమో తరుగులున్నాయా?
చూడు.
చూసా? ఆహా, ఏమి కర్ర బలుబులు, ఏమి గుత్తి బలులు పెట్టించావు లత్తప్ప.
అంతేకాదు బాబు, సీలింగ్ ఫ్యాన్లు కూలింగ్ మిషన్లు కూడా పెట్టించా.
అయ్యి అవసరమేలే, వచ్చినోడికి వల్ల తప్పినప్పుడు స్విచ్ ఆన్ చేస్తే మిషన్ దాని పని అదే చేసుకుంటుంది.
ఏమిటో
యాడిది బ్యాడ్ స్మెల్. లత్తప్ప, ఓ వచ్చిన దగ్గర నుంచి ఒకటే వాసన కొడుతుంది. ఈ గది ఎవరిది?
ఆ గది నాదే బాబు.
ఏం అలా పూజ పట్టించావు? పండగ పండుగ పరదా కుడచకూడదు నీ అమ్మ.
వెనక మధ్యలో వెంకట స్వామి ఉన్నప్పుడు నా గది శుద్ధి చేసి ముద్దు ముద్దుగా వాడుకునేవాడు.
ఇప్పుడు ఆయన రావటం లేదా ఏంది?
ఆయన రావట్లేదు బాబు, ఆయన పని అయిపోయింది. ఆయన పోయిన తర్వాత గదిని వాడుకునే లేక వాడుకోలేక వదిలేసావు బాబు.
లత్తప్ప, నువ్వు అట్లా పీలుగా మాక. నువ్వు పీలైతే నేను పేలేటు కదూ. కొట్లో గుమ్మస్తాలు పంపిస్తా, బూతులు పిచ్చుకొని బండ్లు కడిగించుకొని శుభ్రం చేసుకొని సోకు చేసుకొని షర్టు కొట్టుకో. అప్పుడప్పుడు మన సోడా బండల కన్నా పనికొత్తది.
ఇంకా మాకు సోకులు ఎందుకు లేని ఆయన అయింది పోయింది, అల్లం సొంటైంది. ఊరు రమ్మంటుంది, కారు రమ్మంటుంది. మాకు సోకులు ఎందుకు లేని గదులు చూశారు. గదులు కొన్న అలంకారం చూడండి.
గాంధీ మహాత్ముడు దేశానికి స్వంతం తెచ్చాడు, ఇట్టటి మొండలకు నోళ్ళు ఇచ్చాడు. జవహర్లాల్ నెహ్రూ శాంతి దూత, ఇప్పుడు ఇండియా పాకిస్తాను బాంబుల మోత. లత్తప్ప ఎవరనుకున్నావు? కొంజేటి రోశయ్య గారు మావంశీకుడే. అర్ధరాత్రి పూట అర్ధ రూపాయి ఖర్చు లేకుండా ఆంధ్ర రాష్ట్రానికి సీఎం అయిన మహానుభావుడు. దండం పెట్టుకో, కష్టకాలంలో పనికొస్తాడు.
నువ్వే దండం పెట్టుకో బాబు, మాకెందుకులే నాయన.
అబ్బో, ఈ ముండకు దైవభక్తి కూడా ఎక్కువేనే.
మరేమిటనుకున్నారు?
నామాల స్వామి, నాగేంద్ర స్వామి, నటరాజ స్వామి. లత్తప్ప, దేశ నాగులు పుట్టోలు దగ్గర దేవుళ్ళ పుట్టోలు దాకా పెట్టావు, అంతా బాగానే ఉంది. కానీ ఆ మధ్యలో పోలీసు అని కూడా పెట్టించకపోయావా?
మధ్యలో ఆయన ఎందుకు నాయన, వాళ్ళు ఎవరం వాళ్ళగా ముట్ట చెబుతూనే ఉన్నాంగా.
ఏమి లేదు లత్తప్ప, ఆ గుర్తుకి మీ వృత్తికి చిల్లికి చింతపండు అతికున్నదని.
సరే కానీ ఆ ఫోటో ఎవరితో చూడండి.
లత్తప్ప, ఆ ఫోటో ఎవరిది?
అర్థం కావట్లా?
అదేదో యాంగిల్ మార్పుగా ఉందిగా.
ఉండు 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 ఉండు, అడావుడి పడబాక.
అటు దగ్గర పోయి చూడుపో, అర్థం కావట్లా? ఆ ఫోటో ఆ ఫోటో ఆ ఫోటో నాదే.
అదేంటి నీ అమ్మ కడుపు మాడ, నువ్వేమో కాలు పైకెత్తావు, వాడు ఒంగోని పెడుతున్నాడుగా దన్నం.
అది గజేంద్ర మోక్షం అని ఒక నాటకంలో ఏనుగు మడుగు దగ్గర పోయి తొండం లోపలికి పెట్టాలా వద్దా పెట్టాలా వద్దా అని ఆలోచిస్తూ ఎండింగ్ సీన్ అన్నమాట.
నేనట్టు అనుకోవట్లేదు తప్ప, పని అయిపోయిన తర్వాత పైకం దగ్గర పెండింగ్ సీనేమనుకుంటున్నా.
ఆ అల్లుడు గారు అడుగు పెట్టాడో లేదో అప్పుడే అత్తతోటి హాస్యాలు మొదలు పెడుతున్నాడే.
ఆశయం లేదు, ఆముదం లేదు, కొట్లో గుమ్మస్తాలు కూడా లేరు. పిలిపించమ్మాయిని ఈ వ్యవహారమే తెలియదు.
అమ్మాయి మేడ మీద గదిలో శృంగారించుకుంటుంది బాబు.
శృంగారించకుండా షూటింగ్కి ఏమైనా పంపించావా?
అరే బాబు మీరు వస్తున్నారని షూటింగులకు మీటింగులు ఎందుకు పంపిస్తాను ఆయన?
పంపించలే మరి, పిలిపించు.
అమ్మా సుబ్బిశెట్టి గారు సుబ్బిశెట్టి గారు ఒకటే రీతిని కలవరించావు కదమ్మా. ఇదిగోనమ్మా నీ వరహాల సుబ్బిశెట్టి గారు, మీ రతనాల సుబ్బిశెట్టి గారు. అమ్మ ఏళ్ళు నిండా ఉంగరాలు ఉన్నాయమ్మా, ఇదే సమయం అమ్మ మనకి. మా నాయన వరహాల కుప్పే తల్లి, వరహాల కుప్ప.
ఏమిరా తప్పు, కుప్ప కుప్ప అంటున్నావు అప్పు కోసం అయ్యే.
ఏం ఒప్పుకోసం నైచుకో తప్పుకొని పారిపోతారా బాబు?
ఆ తప్పించుకోకపోతే గొప్పగా ఒప్పించుకొని తగిలించుకోవడానికి తగినంత ఐటమ్ ఉండొద్దు.
ఏం లేదా ఏంది అసలు
ఏ పిలిపించు.
ఐటమ్ లేదా బాబు? సరే మన దగ్గర ఏం లేదా?
ఎందుకు లేదా, కావాల్సింది పిలిపించు.
రామా త్వరగా పంపిద్దాం. సరే కానీ బాబు గారు ఏ మనకేమైనా ఉందా?
తిక్క ఓ తీట
కాదులే, తీట కాదు తిక్క కదే పొద్దు కుక్కులు ఏంది అట్టంట. దగ్గరకు రా చెబుతా.
వద్దులే, అమ్మాయి చూస్తే నీ కోసం వచ్చా అనుకుంటుంది, ఇక్కడే పడతా కానీ ఫోన్లో చెప్పు చెప్పు.
నాకు ఫోను గీను తెలియదు కానీ పొయ్యి గొట్టంలో చెప్పినట్టు చెబుతాను.
ఎట్టగాడు చెప్పు, అర్థమైనట్టు తీసుకిచ్చకుండా.
అదే బాబు వ్యాపారం.
ఏది ఏముండమో వ్యాపారమా
అయ్యో అట్లా అంత మాట అంటాను మిమ్మల్ని, అంత మాట అంటే దగ్గరికి రా దగ్గరకు చెబుతాను.
చెప్పు.
అదే బాబు గారు నల్లమంది వ్యాపారం.
వ్యాపారమే బాగా కొడతారు, ఇవ్వకపోతే ఏడు కట్టే పెడతారు, అసలు చీకటి వ్యవహారమే తెలియదు.
అదేమిటి బాబు నన్ను ముట్టుకుంటారేమిటి? జనంలో కనుక మీ మామయ్య గారు చూస్తే ఏమన్నా ఉందా?
మామయ్య ఎవరమ్మా ఆయన? తాళి కట్టిన పొద్దా తగిలొచ్చిన పొద్దా?
ఎవరు ఒకళ్ళు ఉండాలే బాబు, నలుగురు ఐదుగురు ఉన్నారు మీ మామయ్యలు ఇందులో. ఇల్లు ఇప్పుడు చెబితే వాళ్ళ సంస్కారాలు పోతాయి.
ఉండాలిగా మరి, చెక్కింగ్ వాళ్ళు వచ్చేప్పుడు చెప్పి తప్పించుకోవడానికి. సరేగా తప్ప నల్ల మంది వ్యాపారమేగా.
మనకు లేదు, మన అత్తరుకుంది. ఏ నీకైనా అవసరమయ్యింది?
ఆ అవసరం అంటే పెద్దగా అవసరం లేదు, ఫోటో తులం కానీ తులంన్నర కానీ అయితే సర్దుకుంటా.
ఓయబ్బో, ఇది ఎక్కడో గతం ఆరున్నర ఇసాల పన్నే.
మాకు పన్నాలు పెద్ద అన్న సంగతి జనం అందరికీ తెలుసు. మనకు బద్ద చిన్నదని సిగ్గులేదు.
లత్తప్ప, రాత్రంతా మంచులో పెట్టి ఏ కూసం కల్లా తాటిగా ఇంత ముద్ద తీసి తీసుకొస్తా, సాలుద్దా సైజు పెంచమంట.
నువ్వు అక్కడ సైజు పెంచితే మాకు ఇక్కడ సంచి పట్టొద్దు.
పట్టదు, రెండు కుట్లిప్పు తీసి కుదై మట్టానికి పట్టుద్ది.
ఆహా,
సరే గాని ఎట్ట తింటా?
ఆ మాత్రం తెలియదు నాకు. అల్లుడు గారు ఇచ్చిన పందిరి మంచం మీద కూర్చొని అరచేతిలో పెట్టుకొని నైస్.
నయ్యం నాభి కలుపుకొని నవిలి మీకు దరిద్రం పోతే మొండ చీ పాడు జంతువులాగా ఏత తింటమైంది.
ఏంటి కొనుక్కుతున్నారు బాబు?
ఇంట్లో స్పూన్స్ లేవు.
మా ఇంట్లో సూన్లు లేవు బాబు.
అయితే మన ఇంట్లో అన్ని సాసర్లేనన్నమాట.
సాసర్లకైనా పెద్ద పెద్ద బేషన్లు కూడా ఉన్నాయి.
వాడితో మనకు వదిలేగల తప్ప ఊరకే వచ్చిన ఊపిరి కూడా తినవు. పాత రోజులు గుర్తుకొచ్చి రోత పడతావు.
పాత రోజులు గుర్తుగా రారు. ఇది ఒక రోజుదా బాబు, వంశ పారంపర్యంగా వస్తుంది బాబు. బాబు గారు జేబులో ఏమైనా సిగ్గుమాలిందా?
ఊగో పెద్ద మనిషి సిగ్గుమాల దగ్గర ఉంటుంది. సెకండ్ సినిమా వదిలిపెట్టిన తర్వాత చింత చెట్టుగా నిలబడి దా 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 అంటుంటది.
ఓయబ్బో, ఇప్పుడు దాకా సామెతలు సంగతులు వేసావుగా, మాత్రం తెలియదా ఏంది?
ఇప్పుడేగా వచ్చింది, ఇంకా మీ భాష మాకు అలవాటు కావద్దు.
అదే బాబు సిగ్గుమాలిందంటే చుట్ట మొక్క నాయన.
ఏది తప్ప చుట్టాలు కలుస్తా.
అయ్యో పెద్ద కరపాకు మా అమ్మాయి అయితే కోపడుతుంది.
అమ్మో,
ఏందంత పెద్ద కరుస్తా?
ఏమో సంగతి ఏమో అమ్మాయికి తెలియనట్టు, అమ్మాయి సంగతి ఏమో ఏమో తెలియనట్టు. ఇదొక సస్పెన్స్ సన్నివేశం. ఇదిగో అటు తిరుగు, ఇటు తిరుగు, ఇలా చూపించు. ఒరే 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 చూడు, నవనీతమైన పెదల మీద మచ్చలేంది పాడు.
ఓయబ్బో, మీకు ఒళ్ళంతా పొడలు పొడలు పొడగా మచ్చలుంటే తప్పు లేదు, కానీ మాకు ఒక పెద్ద మీద మచ్చుంటే తప్పు వచ్చిందా నాయనా?
మా మచ్చల గురించేగా, ఏది ఈ మచ్చల గురించేగా చూడ తప్ప గంట తరబడి గల్లాపెట్టి తిరిగి కూర్చొని గాలి దొలక గజ్జిలేయొచ్చు.
ఏంటి బతుకులాడుతా
రోజుల తరబడి వ్యాపారం కోసం ప్రయాణం చేసి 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 స్నానం చేసే తీరుబడి లేక తీటలేయొచ్చు. ఓసే ఎర్రి నాగమ్మ, మా ఒంటి మీద ఎన్ని మచ్చలుంటే ఇంటికాడ ఇనపెట్టెలో అన్ని లచ్చలున్నట్టే. మీకు గనక మచ్చలు పడ్డాయో పుచ్చి పురుగుడిపోతే మీ వ్యాపారానికి డేంజర్. నాకు సుట్టభ్యాసం లేదు. చివరి సీరియల్ ఇస్తా, గిడితే నాలుగు పట్లు పట్టు, గిట్టకపోతే నలపకుండా నాది నాకు అప్పచెప్పు.
నా చేతికొచ్చింది ఏదైనా సరే నలపకుండా ఇచ్చే అలవాటు నాకు లేదు.
ఓ అమ్మ, ఎవరు తేడా పడదుగా
నేను నలిపిన తర్వాత నీది నీకు పనికిరాదు, అసలు ఎవడు దేవుడికి పనికిరాదు.
లతప్ప.
తను పైసంత కానీ గట్ట మరో సుత్త కొనుక్కొని వంట పట్టిందాక వరండాలు కూర్చొని శాంతమైపోయేదాకా ఈ ప్రాంతాలు మాకు వెళ్ళిపోయి నీ అమ్మ కడుపు మాడ.
నాకు టెన్ పీసు, కొబ్బరి పీసు, నార పీసు నాకు ఏం వద్దు బాబు.
అమ్మో ఎరకపోయి ఎరుకున్న ఈ మూడు ఎంత అడుగుద్దు?
ఎక్కువ అడిగితే ముండా కొడుకు పారిపోతాడేమో. నేను ఒక రూపాయి తీసుకొని అమ్మాయికి పట్టిస్తా, అమ్మాయి మొత్తం గుల్ల చేసి వదిలిపెట్టి దీనికి నాకెందుకు ఇస్తాడు? ఎవరు చేయబడాలో వాళ్ళ చేయబడితేనే డబ్బులు ఇస్తాడు. నేను ఒక రూపాయి తీసుకుంటాలే, అమ్మాయికి పట్టిస్తాను, అమ్మాయి చూసుకుంటుంది. బాబు గారు నాకు వన్ రూపీస్ చాలు బాబు, వన్ రూపీస్,
ఎంత వన్ రూపీ మనకు అది లెక్క ఉంది.
వన్ రూపీస్ చాలు. తర్వాత అమ్మాయి చూసుకుంటుంది. అదే నా సంచిలో చేయి పెట్టి పిసుకుతున్నా.
ఏందిలా తప్ప ఇప్పుడు దాకా పిసికింది నీ సంచ, అందుకనే నీ అమ్మ కడుపు మాడ ఎంత లోతుగా పెట్టినా అంతే తిరుగుతల్లా, అంచులు తగలటల్లా. అది సరిగా లప్ప. ఎంత నువ్వు అడిగింది?
పెద్ద పెద్ద రాజకీయ నాయకులకే నా సంచి లోతు తెలియలా.
ఎంత నువ్వు అడిగింది?
వన్ రూపీస్ బాబు.
వన్ రూపీ మనకి లెక్కే ఉంది అసలు. లాభం సరిపోయింది, సరిపోయింది, లెక్క సరిపోయింది. ఎంత నువ్వు తప్ప నువ్వు అడిగింది?
ఏంది నాశనం కాను లెక్క పెట్టుకొని సరిపోయిందంట. డబ్బులు ఇవ్వమంటే రూపాయి ఇమ్మంటే ఏంది వ్యవహారం?
చూడలే తప్ప వన్ రూపీస్ వాల్యూ పడిపోయి వాళ్ళు ఫైవ్ ఇయర్స్ బ్యాక్. నువ్వు అడిగింది వన్, నేను ఇస్తే టూ హండ్రెడ్ తీసుకో. మూడు ఉంగరాలు లాగింది లాభం రెండు మూడు నాలుగు సరిపోయింది, సరిపోయింది, లెక్క సరిపోయింది. అమ్మ కడుపు మాట.
ఉండా కొడుకు గట్టిగా పెట్టుకున్నాడు, ఒక్కటి కూడా వాళ్ళ.
అయ్యో వామ్మో.
బాబు గారు ఏం ఓడలేదులే నాయన, నాకెందుకు ఇస్తారు మీరు? పట్టుకునే వాళ్ళు పట్టుకుంటే కానీ ఇస్తారు, నాకెందుకు ఇస్తారు? అమ్మా శెట్టి గారు తొందరపడిపోతున్నాడు రావే. చీ పాడు రంగనాయకి, ఆయన కర్మకర్మే దాని ఇంటికి పోవటానికి రూపం అనగా మన్మధుడమ్మా.
ఆ చర్మం మందమైందిలే తప్ప అక్కడ వచ్చింది అందం.
ఆ రంగు చూడవే, ఇస్పేట్ ఆసే.
ఇచ్చే కాదు కదలే తప్పు, చూసావుగా రెడీ క్యాష్.
వామ్మో రెడీ క్యాష్ అంటమ్మో, నా కాజులు రాయుడు ఎటు మొగ్గుతుందో ఈ త్రాసు.
ఎటు మొక్కితే ఈ ముండకిందో లాసు.
ఇడేదో వచ్చిన కాడి నుంచి లాసు లాసు అంటున్నది, అక్కడ క్లోజ్ అయిపోయిన నాసి రకం లాగుందే.
అబ్బా నాసరకం కాకపోతే మజ్జిగంలో మామిడికాయ ముక్కలాగా పంచుకొని గుంజుకొని పిండుకొని తినరు. మాకు తెలుసు, మేము కొత్త వ్యాపారాలు చేసాం, మా దగ్గర మీ ఆటలు.
అది అది కాదు బాబు, అమ్మాయి ఆ రంగనాయకి ఇంటికి పోయారని కోపపడుతుంది.
నేను ఎలా తప్ప ఫ్రెండ్స్ లేరు, ఫ్రెండ్స్ స్నేహితులు బలవంతంగా ఈడ్చుకెళ్తే చీ కాదులే కండువా పట్టుకొని పలుకుబడి పెరుగుద్దని పది పదకొండు పదిహేను సార్లుగా వచ్చేలే షాంపిల్గా.
ఫ్రెండ్స్ అంటే జుట్టు పట్టుకున్నా కాలర్ పట్టుకున్నా పది పదకొండు పదిహేను సార్లా? పదిహేను సార్లు పోయినా షాంపీలేనా బాబు?
పక్కన సున్నా పెడితే కదా పట్టింపు లత్తప్ప, పక్కన సున్నా పెడితే మిమ్మల్ని చూడగలిగేవాడిని.
ఏ సున్నా కూడా పెట్టించుకోపోయారా?
ఏ రోజు రద్దయిపోయి పెద్దల్లో కలిసి తద్దాలు పెట్టుకు తీసుకొచ్చేది కాదు. సరే కానీ దండిగా తప్పంట.
తప్ప తప్పున్నారా? అసలు మీరెక్కడా, మీ దర్జా ఎక్కడా, రాళ్ళు గాయముండ రంగనాయకు ఎక్కడా?
లత్తప్ప, ఈసారి దాని గుమ్మం దగ్గర తెలిస్తే కారించి కాకరించి మొఖాల కళ్ళం చల్లట్టు.
చాలు ఆపు నాయన, చాలు ఆపు, ఆపు. దిగమింగు, చల్లగా దిగమింగు నాయన, దిగమింగు. నీ నాశనం గాను. ఏం పుట్టక పుట్టిందయ్యా?
లత్తప్ప, అంత భయపడ్డారు, మీకెప్పుడు రాదా?
ఏంది నాయన అసలు ఏంది అంత వచ్చింది నాట్లో? ఎప్పుడన్నా వచ్చినా వాళ్ళకానికి అంతో ఎంతో వస్తుంది కానీ వరద కొట్టకొచ్చిన బురద మట్లాగా మాత్రం రాదు.
ఇంకే వత్తది, ఈ ముండక తాకిడి ఎక్కువై తడారిపోయింది.
తడారిపోయిందా? మాకు తడారిపోయిందని ఎగతాళి చేస్తున్నావే బాబు. ఇటు చూడు, మాకు తడారిపోయి వెనక మేము మేళాలు చేసే రోజుల్లో
అబ్బో, నువ్వు మేళాలు కూడా చేసేదాని అన్న మాట.
మేళానికి పెద్ద నాయకురాల్ని.
అబ్బో, ఇది పందిరి బొంగనుకున్న పల్లకి బొంగేనే.
మరి ఆ రోజుల్లో మమ్మల్ని ముట్టుకుంటే ఎంతో నియమనిష్టలు పాటించేవారు మీ ఓటి అగ్ర కులాల వారు. మీకు మడారిపోయి మా ఇళ్లలో దూరంగా లేని మాకు తడారిపోతే తప్పు వచ్చిందా?
పిలిపించమ్మాయనే అమ్మ, ఈ మొండకు సరుకు తక్కువ, సందడి ఎక్కువ.
అమ్మా తొందరపడిపోతాను రావే. నల్లగా ఉన్నాడా? నువ్వు అట్ట అనకూడదమ్మా. నల్లగా ఉన్నా నైస్గా ఉన్నారమ్మా. నలుపు నారాయణమూర్తి అవతారమే. దేశంలో ఉన్న ఆడవాళ్ళంతా ఎర్రటోళ్ళనే కోరుకుంటే ఇట్లాంటి నల్లటోళ్ళంతా నాశనం అయిపోతారా? ఎవరొకళ్ళు వాడుకోవాలిగా. అందులో చెట్టి గారి చేతి నిండా ఉంగరాలు ఉన్నాయమ్మా.
లత్తప్ప, అమ్మాయి ఎంత అంటుంది,
అమ్మాయి అన్నది కదా, అమ్మ శెట్టి గారు ఎర్రగా పుష్టిగా బొద్దుగా మంచి పనోళ్ళలాగా ఉన్నాడు అంటుంది.
మేము విన్నావులే, నువ్వు కవరప్ చేయమాక. ఏందో నల్లగా అంటుందిగా.
అన్నది బాబు విన్నావా? నల్లగా ఉన్నా నైస్గా ఉన్నారంటుంది.
మరి నైస్ కాక నాసు అనుకునేది వ్యాపారం ఈటు కదా ఈటు, కోస్తా వ్యాపారం కన్నా ఎర్రగా ఉంటాడా ఏంది అని అడగడు ఎవరు లత్తప్ప.
ఏమి నాలుగు కారణాలు చెప్పండి
ఇనప పెట్టె నలుపు లత్తప్ప, ఇనప పెట్టె నలుపు, ఇంకో సిరా నలుపు, పలక నలుపు, గజము బత్త నలుపు.
అన్ని నలుపులేనా?
ఆ మరి ఈ నలుపుగా ఎంత సలుపుతున్నావే? యదుమాధవుడు నలుపు, వెంకటేశ్వరుడు నలుపు, శివుని కంఠము నలుపు, సీతాపతి నలుపు, ఎన్ని నలుపులలోన నాదెంత నలుపు, ఆ నలుపే నాకు ఒళ్ళంత ఎగబాకే. అమ్మ తోడు ఎరుపే గాని నలుపు కాదు దామీదో ఆ ఈ ఓం. పట్టుకోరా.
అదేంటి బాబు నీకు నువ్వే కొట్టుకుంటున్నావేంది వన్స్ మోరు?
మీకెవరితే ఎవరైనా ఎగబడి గుచ్చి మరి కొడతారు, మాకెవరు కొడతారమ్మా?
ఏమిటది?
అదే వన్స్ మోరు పైకం.
అదమ్మ సంగతి. దేశంలో ఉన్న నలుపులన్నీ ఎగబాకిని, లేకపోతే అచ్చం ఎరిపోయానంట అమ్మాయి. చెప్పాను బాబు, ఊపింది. సరే కానీ అమ్మాయి వస్తే నాకు అవకాశం ఉండదు, కానీ రేపు లేదు ఎల్లుండి నా పుట్టినరోజు.
నీ పుట్టిన దినం
దినం కాదులే, ఏంటి దినం అంటావేంటి?
అది కాదు, పుట్టిన రోజంటే రోజంటే దినమేలా తప్ప,
తనబాకు
దినం అంటే రోజు.
దినం అంటే దినం, ఆ దినం వేరు,
ఓ, మీకు అసలు ఎవ్వరమే తెలియదు. రేపు మీ తెలుగులో మీ పుట్టిన దినం,
మళ్ళీ దినం అంటావు.
అదే పుట్టిన రోజు అయితే
ఆ పుట్టినరోజు ఏదో పది మందికి చేతులు కడిగిద్దామని,
తప్పే ఉంది.
అదే నా నా ఏదో నాలుగు రకాలు చేత సరుకులు పంపిస్తారేమోనని.
సరుకులా ఇదేమన్నా మంచిగా వచ్చిందా? సరే చెప్పు,
రాసుకుంటారా గుర్తు పెట్టుకుంటారా?
గుర్తు పెట్టుకుంటాను చెప్పు.
పెట్టుకుంటారా? ఏదో పది మందికి చేతులు కడిగిద్దామని నా పుట్టినరోజుకి ఒక పావల పసుపు,
అదేలే చెప్పు చెప్పు. పావల పసుప అసలు మన లెక్క ఉంది. చెప్పు చెప్పు.
ఏ శుభకార్యం కదా. తర్వాత ఒక అర్ధ రూపాయి కుంకుమ,
పెద్దయ్య ఊర కూర్చొని చూడకపోతే అప్పుడప్పుడు ఈ ముండలో బతకడం నన్ను నేర్పకూడదు. బతకడమే చేత కాదు ఈ ముండలకి, అసలు నాకు అర్థం కాదు. చెప్పు చెప్పు.
తర్వాత ఒక బస్తా జీడిపప్పు. ఏదో పది మందికి చేతులు కడిగిద్దామని మీ మిమ్మల్ని మీద ఇబ్బంది పెడతానా? ఎవరిదైనా సొమ్మేగా బాబు, మేము మాత్రం ఎందుకు ఇబ్బంది పెడతాం మిమ్మల్ని?
బస్తా
ఒక బస్తా జీడిపప్పు ఏదో పరమాణంలో వేద్దామనిలే.
ఇది పది మందికి చేతులు కడిగేటానికి, అదే పది మందికి. తర్వాత
తర్వాత ఒక బస్తా బాదం పప్పు,
చెప్పు.
తర్వాత ఒక పాతి కేజీలు సగ్గు బియ్యం, తర్వాత ఒక ఇరవై కేజీలు పంచదార, ఒక పది కేజీలు యాలుక్కాయలు.
పది కేజీలు
చాలే బాబు, ఎట్లా ఒకటి సర్దుకుంటాం లేనా.
లత్తప్ప జీడిపప్పు అడిగావు, బద్దపప్పు కావాలా గుండు పప్పు కావాలా?
అదే గుండు పప్పు అయితే బాగుంటుందని.
మీకు నిండుగా సరిపోద్ది. సరేగా లత్తప్ప, పక్క రాష్ట్రంలో పండే పప్పు అడిగావు, పక్క జిల్లాలో పండే పప్పు అడిగావు, పక్క ఊరి పొలాల్లో పండే పప్పు కూడా అడిగావు.
అవును అడిగాను.
కానీ మన ఊరి పొలాల్లో పండే పప్పు అడగలేదుగా.
మన ఊరు పొలాల్లో పండే పప్పు ఏమిటి బాబు? ఏ మన ఊళ్ళో పొలాల్లో పండే పప్పు ఏముంది? నాకు తెలియకుండా ఏముందయ్యా?
చెప్పంటావా?
ఏం చెప్పు.
చెప్పంటా? గన్నేరు పప్పు.
అమ్మో, వామ్మో, తింటే చచ్చిపోము.
బస్తాలకు బస్తాలు ఆ బస్తాలకు బస్తాలు జీడిపప్పు తిన్నా చచ్చిపోతారు. అరక్క పెట్లం కట్టి పిలిపించమ్మాయిని అమ్మ కడుపులు మాడ అడుగు పెట్టారు కట్టగాల బస్తాల బస్తాలు జీడిపప్పులు బాదం పప్పులు పిలిపి
అది కాదు అది కాదులే, ఏదో పది మందికి చేతులు కడిగిద్దామని అడిగాలే, ఎందుకంత ఆవేశపడతావు ఎందుకు?
పిలిపించ పూలు పోసుకున్నట్లేదు, పూజ చేసుకున్నట్లేదు.
అదమ్మ సంగతి,
పొద్దు గుగిరిదే వ్యవహారం, సరుకు తక్కువ సందడి ఎక్కువ.
అది అదమ్మ సంగతి. అబ్బాయి తొందరపడిపోతున్నాడు, రామ్మ. మా అమ్మ కాదు, రావే రావే. బాబు గారు అమ్మాయి వస్తుంది, అమ్మాయి కొత్త, అమ్మాయి కొత్త
నేను ఇంకా కొత్త.
అమ్మాయిని అడవుడు చేయబాక.
ఎప్పుడు ఎవరు నేను చేశామని ఇప్పుడు చేయటానికి
అది కాదు, నువ్వేమైనా నేర్చుకోవాలనుకుంటే నా కాడ నేర్చు,
నీకు దండం పెడతా. పని వాడు కదా తప్ప కావాలంటే రేపు మయ్యను పంపిస్తా, ముందు పిల్లల్ని పంపి. ఓ
అంతేనా? అమ్మాయిని హడావుడి చేయవుగా.
అంత పనే ఉంది అసలు.
అదమ్మ సంగతి. వస్తుంది అమ్మాయి వస్తుంది, కానీ మరే రేపు వచ్చేటప్పుడు నాకు ఎట్టన్నా కానీ
పంతులు గారు నాకు కూడా కాసిన అండి, దీని దెబ్బకు మైండ్ అయిపోతుంది నాకు.
మరి ఊరకనే వస్తారా అయ్యా? ఊరకనే వస్తే ఏ పక్కన చే రోడ్డు పక్కన శనగ చేన తలా ఒక మండ పీక్కొని పోయి తినటానికి మేము వ్యాపారస్తులమే.
కనపడతానే ఉందిగా.
ఊరక పొద్దుగుకులు అమ్మాయిని పంపించు, అమ్మాయిని పంప.
ఎంతసేపు రోలులే కానీ పిల్ల పంపించేది మొండ అసలు నాకు అర్థం కాదు. దీనికి పని తక్కువ, పబ్లిసిటీ ఎక్కువ.